వస్తే వినాల్సి వస్తుందని, ఇంటే పడాల్సి వస్తుందని ఆయన బడికే వస్తలేడు. ఏం చేస్తాను చెప్పండి. ఇక వచ్చిన వాళ్ళకేమో ఓనమాలు రావు, వాళ్ళకి ఓనమాలు నేర్వని నేర్పేనికనే మా రామ్మోహన్ రెడ్డికి మా మనోహర్ రెడ్డికి సమయం అయిపోతుంది. అందుకే ఇవాళ వాళ్ళ బాధ, వాళ్ళ ఆలోచన, వాళ్ళ దుఃఖం, వాళ్ళ ఆవేదన, మా కుర్చీ గుంజుకున్నాడు, మా అధికారాన్ని గుంజుకున్నాడు. ఇవాళ అక్కడెక్కడో గజ్వేల్ ఉండాల్సిన, సిద్దిపేట సిరిసిల్లలో ఉండాల్సిన అధికారం గా మారుమూల కొడంగల్కు పోయింది, కొండారెడ్డిపల్లికి పోయింది. మేం కదా రాష్ట్రాన్ని ఏలాలి, మేం కదా నిధులు దోసుకోవాలి, మేం కదా గజ్వేలు గద్వా గజ్వేలు లేకపోతే సిద్దిపేట సిరిసిల్లకు నిధులు తీసుకుపోవాలి అని వాళ్ళు కలలు కన్నారు. పాపం వాళ్ళ వాళ్ళ కళ్ళ కారం కొట్టి రాష్ట్రం నలుమూలలు నేను తిరుగుతా, మా కొడంగల్లో మా కార్యకర్తలు కంచేసి కాపాడుకునే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. ఎన్నడైనా రాండి బిడ్డ కొడంగల్కు కొద్ది మందిని అమాయకులను రెచ్చగొట్టి ఈడ జరిగే అభివృద్ధిని అడ్డుకొని ఇక్కడ ఏదో రకంగా ఈ కొడంగల్ అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారు. నేను మొన్న అసెంబ్లీలో చెప్పిన, ఇవాళ ఇక్కడికి వచ్చిన మిత్రులు కూడా ఆలోచన చేయండి. వాళ్ళు మల్లన్న సాగర్లా, రంగనాయక సాగర్లా, లేకపోతే కొండ పోచమ్మల భూములు పోతే మూడు నుంచి ఏడు లక్షలు ఇచ్చిండ్రు. కానీ కొడంగల్ మన భూములు పోతే ఇరవై లక్షలు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, నూట యాభై గజాల ఇంటి పట్టాలు ఇచ్చినాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నాం. ఇవాళ మీరందరు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి. భూమి పోయిన ప్రతి వాడికి ఎక్కడైతే ఏ భూముల్లో కంపెనీలు పెడుతున్నామో ఆ భూముల్లో ప్రతి ఇంటికి రెండు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. చదువుకున్న వాళ్ళకు చదువుకున్న ఉద్యోగం ఇప్పిస్తా. ఒకవేళ చదువుకోకపోతే వాళ్ళకు సాంకేతికంగా శిక్షణ ఇప్పించి పిల్లని ఇయ్యాలన్నా పిల్లని చేసుకోవాలన్నా పూణే పోయి చూసి రావాల్సి వస్తుంది. అవునా? ఎన్నికలు వస్తున్నాయంటే రైళ్ళలో మొత్తం ఓట్లు ఎన్నిక ఇక్కడ వస్తున్నారు. ఎందుకు? మన దగ్గర కంపెనీలు లేకపోవడం, మన దగ్గర ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకపోవడంతో ఇవాళ మనం బొంబాయి పూనా పోయి బతకాల్సి వస్తుంది. మరి అదే మన దగ్గర ఒక వెయ్యి పదిహేను వందల ఎకరాల వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చి పరిశ్రమలు తెస్తే మన పిల్లలు మన కళ్ళ ముందల్లే ఉద్యోగాలు చేసుకుంటారు, తల్లిదండ్రులను ఇంటి దగ్గర కాపాడుకుంటారు. ఇవాళ నా తాపత్రయం ఇంతకంటే పెద్ద ఉద్యోగం వచ్చేది లేదు మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద ఉద్యోగం కొడంగల్కి వచ్చింది, నాకు వచ్చింది. ఆ కుర్చీలో నేను కూర్చున్నా, నా వరకు సంతోషమే, నా కుటుంబం వరకు సంతోషమే. మరి మీ కళ్ళలో సంతోషం చూడాలంటే మీ కుటుంబంలో కూడా ఉద్యోగాలు ఇవ్వాలి కదా.
ఇవాళ మన భూముల విలువ పెరగాలి అని అంటే మనకు పరిశ్రమలు రావాలనా వద్దా? ఇవాళ ఒకటి చెప్తున్నాడు కోకపేటలో వంద కోట్లని.
స్టేషన్కి భూమి ఇచ్చిన వాళ్ళు ఉన్నాం.
ఎందుకు వచ్చింది కోకపేటలో వంద కోట్లు? ఆడ IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినందుకు ఆడ భూమి ఉన్నది వంద కోట్లు అయింది. కొడంగల్లో పది లక్షలకు కూడా ఒకనాడు అడగనికే నేను ఎమ్మెల్యే అయినాడు ముప్పై వేలకి ఎకరాలాగా మా ప్రశాంత్ భూమి కొనుక్కొని పట్టుకొచ్చింది. ముప్పై వేలకే అన్న ఓ యాభై ఎకరాలు కొనుక్కో అని.
కొడంగల్
ముద్దప్ప అయితే పది ఎకరాలు ఇస్తే సార్ ఉత్తగానే తీసుకోని అని తీసుకో అన్నాడు.
కొడంగల్ కొడంగల్ <laughs> तो हमारे
ఇవాళ మన కొడంగల్ భూముల విలువ కానీ మన బజార్లో మన గౌరవం కానీ ఎందుకు పెరిగింది? మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని. ఆయన పిల్లని ఇవ్వాలంటే అమ్మ కొడంగల్కి ఏమిస్తారు అని ఆయన తాగనికే నీళ్ళు కూడా దొరకవు అనేది. కందిపప్పు తప్ప మీరు జొన్న రొట్టెలు కందిపప్పు తప్ప ఏం తింటారా అనేది. ఇవాళ మన పరిస్థితుల మార్పు రాలేదా? ఇవాళ మన ప్రాంత భూముల విలువ పెరగలేదా? ఇవాళ మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల నీళ్ళు వచ్చి లక్ష ఎకరాలలో నీళ్లు వారితే ఇవాళ మన ప్రాంతం అభివృద్ధి జరగదా? ఇవాళ వేలాది మంది మన నిరుద్యోగ యువకులకు, చదువుకున్న పిల్లలకు మన బతుకులు ఎట్లాగా ఆగమైనాయి. చదువుకుంటే ఉద్యోగం లేదు, లేకపోతే చదువుకోను. ఇవాళ ఈ Kodangal medical college, engineering college, paramedical college, degree college, junior college దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు ఇవాళ కొడంగల్కు నిధులు వస్తున్నాయి. రాబోయే ఐదేళ్ల ఇంకో పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పదిహేను వేల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలతో కొడంగల్ను అద్దమోలే దిద్దాలనేది నా బాధ్యత. ఈ రాష్ట్రానికి ఆదర్శ నియోజకవర్గంగా మార్చి ఎవరన్నా అభివృద్ధి చేయాలంటే కొడంగల్ను చూసి నేర్చుకునేటట్టు చేయాలని ఇవాళ నేను ప్రయత్నం చేస్తాను. నాకంటే మీకే మీకంటే నాకు ఎవరు ఎక్కువ ఉన్నారు? నా మంచి చెడు, నా దుఃఖం, నా బాధల నా ఇంట్లో నా బిడ్డ లగ్గం అయితే యాభై వేల మంది కొడంగల్ నుంచి వచ్చి ఆశీర్వదించిపోయారు. ఇంతకంటే ఒక మనిషికి, ఇంతకంటే ఒక నాయకుడికి ఇంకేం అదృష్టం ఉంటుంది? ఇవాళ ఎప్పుడన్నా నేను ఈడు ఉన్న వాళ్ళందరిని అడుగుతున్నా, పడినోళ్ళను పడనోళ్ళను కూడా మీరు అడుగుండ్రి. ఎన్నడన్నా మీ అన్నయ్య ఎవరి దగ్గర ఒక రూపాయికి చేయి చాచినాడే? చదువులకు వచ్చినా, దవాఖానకు వచ్చినా, పిల్లల ఫీజులకు వచ్చినా, మంచికి వచ్చినా, చెడ్డకు వచ్చినా, ఆపద మీద వచ్చిన ఎన్నడైనా పది రూపాయలు మీకు ఇచ్చి సాయం చేసినోనే తప్ప ఎవరి దగ్గరనైనా చేయి చాపినా, ఎవరినైనా శత్రువునైనా సరే గుండె మీద చేసుకొని చెప్పమను. పోయిన ఐదేళ్లలో వాళ్ళు పరిపాలన చేసేది ఎట్లుండేనో మీకు తెలుసు కదా, నేను చెప్పాల్సిన పని లేదు. ఇక మరి డీజిల్కు కూడా పైసలు అడిగిన వాళ్ళు ఇవాళ వచ్చి ఇవాళ వచ్చి మన అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారు. అందుకే ఇవాళ చిన్న చిన్న గ్రామాలలో ఉంటాయి కొందాం, ఇవాళ శనివారం మనం నాన్ వెజ్ తినొద్దని అంటది. ఆయన అడ్జస్ట్ అయ్యి ఓకే సరే కానీ అట్లనే కానీ అంటాడు, లేకపోతే అది కూడా బంద్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇవాళ ఒకవేళ తినబుద్ధి అయితే బయటకు వచ్చి నేనన్నా ఒబేదుల కోతు వాళ్ళ దగ్గరకు పోతే ఇంత బిర్యానీ పెడితే ఆడ బిర్యానీ తిని మళ్ళీ ఇంటికి పోతాడు, నేను కూడా తినలేదని. ఇవాళ చిన్న చిన్న విషయాలలో భార్య భర్తలే భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకుంటారు. కొడంగల్ ఉన్న వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, మీరు ఏ పార్టీలోనే ఎక్కడైనా ఉండొచ్చు, కానీ కొడంగల్ అభివృద్ధి మీద మన అందరం ఒక్కటి కావాలి. రాజకీయాలలో భిన్నాభిప్రాయం ఉండొచ్చు, సర్పంచ్లు పడ్డప్పుడు నువ్వో దిక్కు ఉండొచ్చు, నేనో దిక్కు ఉండొచ్చు, ఎంపీటీసీ అన్నప్పుడు ఇంకో దిక్కు ఉండొచ్చు. ఎన్నికలు రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. ఇవాళ విలువ తక్కువ ఉంటే వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి, వాళ్ళు వచ్చో పది ఎకరాలు కొంటారా? మరి మన అభివృద్ధి చెందితే నేను ప్రత్యక్షంగా మీకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మీ భూమి పది లక్షల నుంచి యాభై లక్షల ఎకరం అయితే ఈ కొడంగల్లో ఉన్న రెండు లక్షల ఎకరాల భూమి కోటి రూపాయల లాగా మీ భూముల విలువ పెరిగితే ఎన్ని వేల కోట్ల రూపాయలు మన ఆదాయం పెరుగుద్ది, మన పరిస్థితి మారుతుంది. రెండు వందల రూపాయలు గజం ఉండే కొడంగల్ ఇరవై వేలు గజం అయితే భూమి ఉన్న రెండు వందల గజాలు ఉన్నోడు కూడా కోటీశ్వరుడు కాడా? మరి ఇవన్నీ ఎట్లా వస్తాయి? మనం అభివృద్ధి చేస్తూ వస్తాయి, మనం రోడ్లు పెద్దగా చేసుకుంటూ వస్తాయి, మనం కంపెనీలు తెచ్చుకుంటూ వస్తాయి, మన ఫ్యాక్టరీలు కట్టుకుంటూ వస్తాయి, మనకు పెట్టుబడులు తెచ్చుకుంటూ వస్తాయి, మనకు కృష్ణానది జలాలను తెచ్చుకుంటూ వస్తాయి, మనం ప్రాజెక్టులు కట్టుకుంటూ వస్తాయి. మరి ఇవన్నీ ఇవాళ మీ ఆశీర్వాదంతో మీ సోదరుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా నిధులు ఇస్తే అడ్డం పడి ఆపాలని చూసేటోడు మనకు శత్రువా కాదా ఒకసారి ఆలోచన చేయరు. ఇవాళ బయట ఎవరినైనా మనం కొట్లాడొచ్చు, ఇంట్లో ఉండే శత్రువుని ఈశ్వరుడైనా పట్టుకోలేడు, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని వెనకటి పెద్దోళ్ళు చెప్పారు. కానీ మా కొడంగల్ యువకులు తెలుగు కల్లోళ్ళు ఇంటి దొంగ ఎవడో ఆనవాళ్ళు దూరంగా వస్తుంటే చూసి గుర్తుపడతారు, వంగబెట్టి రెండు బుద్ధులు బుద్ధుతారు. ఎవరిని వదలరు. ఎవరిని వదిలితే మనకు ముప్పై ఐదేళ్ళు అయింది, ఎన్నడైనా మనకు మంత్రి ఇచ్చినా ఎన్నడుగా వెనకటికి ఎప్పుడో మనం పుట్టక ముందు అచ్యుతారెడ్డి ఆరు నెలలు సంవత్సరం మంత్రి ఉన్నాడట, ఎవరు గుర్తు కూడా లేదు, ఏదో పుస్తకంలో చదివినా నేను. ఎన్నడైనా మన కొడంగల్కి చిన్నదైనా మంత్రి పదవి ఇచ్చినారే? మరి ఇవాళ వచ్చుడు వచ్చుడే మనకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది. పని చేయాల్సిన పని ఇవాళ ఈ పదవి మన కొడంగల్కి నిధులు తెచ్చి, మన కొడంగల్కు సంక్షేమం తెచ్చి, మన కొడంగల్కు అభివృద్ధి తెచ్చి, మన కొడంగల్ ముందుకు నడిపించుకునే కార్యక్రమాలు చేయకుండా కాలం పోతే మళ్ళీ వస్తుందా? క్యాలెండర్లో డేట్ మారితే మళ్ళీ వెనక తిరుగుతుందా? వాచ్నైతే వెనక తిప్పొచ్చు కానీ తారీఖునైతే వెనక తిప్పలేం కదా. ఏ ఒక్క రోజు వృధా ఎందుక ఎనిమిది కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినందుకు బహిష్కరించాలనా? ప్రభుత్వానికి సలహాదారుడుగా షబీర్ అలీ గారిని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసినందుకు బహిష్కరించాలనా? ఇవాళ ఆరు లక్షల మందికి ఆరు వేల కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఈబీసీలకు మీరు వ్యాపారం చేసుకున్న నియోజకవర్గానికి ఐదారు వేల మంది యువకులకు వంద నియోజకవర్గాల ఆరు వేల కోట్ల రూపాయలు ఇవాళ మిమ్మల్ని బాగుపడుండ్రి, మీరు ఏమన్నా వ్యాపారాలు పెట్టుకోరని నిధులు ఇచ్చినందుకు మనల్ని బహిష్కరించాలనా? దేనికోసం బహిష్కరించాలి? కులగణన వందేళ్ల కింద వేసి రే కులమోళ్ళు ఎంతమంది ఊరని, ఈడ ఈ నియోజకవర్గాల్లో మా ముదిరాజ్ సోదరులు ఎంతమంది ఉర్రో ఎవరికి లెక్కనే తెలియదు.
ఇవాళ మా ముదిరాజ్ సోదరులు ఎంతమంది ఉన్నారో, మా యాదవులు ఎంతమంది ఉన్నారో, మా గౌళ్ళు ఎంతమంది ఉన్నారో, మా కాపులు ఎంతమంది ఉన్నారో, ఇవాళ మా లంబాడోళ్ళు సోదరులు ఎంతమంది ఉన్నారో ఇవాళ లెక్క తేల్చిన. ఇప్పటి వరకు అందాజ మీద పోయేది, గుడ్డెద్దు చేలబడ్డట్టు ఉండేది. అట్లాంటి నుంచి మొత్తం రాష్ట్రంలో ఏ కులమోళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క కట్టి మూడు కోట్ల యాభై ఐదు లక్షల మంది లెక్క తేల్చి ప్రతి కులానికి ఇంతమంది ఉన్నారు, ఆ కులం దామాష ప్రకారం నిధులు కేటాయించాలి, రేపు రాజకీయాలలో అవకాశాలు ఇవ్వాలని లెక్క తేల్చి. లెక్క లేనప్పుడు మీరు అడిగితే లెక్క లేకుంటే ఎట్లా అడుగుతావా అని అనేటోళ్ళు, వెనకటి కూరలలో అనేటోళ్ళు కదా, ఏందా లెక్క తప్ప అడుగుతున్నావని. మరి ఇవాళ లెక్క కట్టినా, లెక్క కట్టింది ఎందుకు చేసినా నేను అడుగుతున్నా ఇవాళ.